హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను స్పెషల్గా పేపర్స్తో ఒక హ్యాంగింగ్ అయితే చేశాను. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, లుక్ కూడా సూపర్గా ఉంటుంది. అది ఎలాగో వీడియోలో చూసేయండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా మొదటగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ మన ఇంట్లో వేస్ట్గా పడేసిన బుక్స్, అయిపోయిన బుక్స్ ఉంటూ ఉంటాయి పిల్లలవి. వాటిని ఈ విధంగా కొన్ని పేపర్స్ తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలి. మనం న్యూస్ పేపర్స్తో అయినా చేసుకోవచ్చు, కానీ నా దగ్గర ఇలా బుక్స్ ఉన్నాయని చెప్పేసి వీటితో చేశాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న పుల్లని ఏదైనా తీసుకోండి, చీపురు పుల్లని తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడం ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది. సో నేను ఇంకొక విధంగా చూపిస్తాను చూడండి. ఈ విధంగా కొంచెం వాటర్తో తడి చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుంటారండి. మీ ఇష్టం, ఎలా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇంకా అలాగా ఫుల్గా చుట్టేయండి. చుట్టేసిన తర్వాత కొంచెం లూజ్ చేసేస్తే పైనుంచి కిందకి లాగితే అలాగా లాంగ్ అయిపోతుంది అనమాట. ఇలా లాంగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఫెవికాల్ పెట్టేసుకుంటే స్ట్రిప్ అనేది రెడీ అయిపోతుంది. ఇది ఈజీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం రాకపోయినా రెండు మూడు సార్లు చేస్తే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఈ విధంగా కొన్నిటిని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత పైన నుంచి కిందకి ఈ విధంగా అంచుకోవాలి. అంటే ఒక చిన్న నవ్వార్ థ్రెడ్స్ ఉంటాయి కదా, అలాగా అయిపోతుందన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, చిన్నగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ రౌండ్ చుట్టుకోవాలి. మనం మంచాలకి నవ్వారు అల్లినట్టే అనమాట. ఈ విధంగా రౌండ్ చుట్టుకుంటూ ఉండాలి. తర్వాత ఇక్కడ కొంచెం గమ్ పూసుకొని ఇంకొక స్ట్రిప్ని స్టిక్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఎంత పొడవు కావాలి అంటే ఎంత లావు కావాలో అంత లావుని మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా గట్టిగా పట్టుకొని చుట్టుకుంటూ ఉండాలి. మెయిన్ ఏంటంటే ఇది క్రాఫ్ట్ చాలా సింపుల్గా ఉంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. కానీ గట్టిగా పట్టుకోవడం అనేది రావాలన్నమాట. చాలా సింపుల్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా గట్టిగా పట్టేసుకొని మళ్ళీ ఇంకొక స్ట్రిప్ని తగిలించుకుంటున్నాను. నేనైతే నాలుగు లేదా మూడు స్ట్రిప్స్ని తగిలించుకుంటున్నాను, మీ ఇష్టం అన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత లోపల నుంచి బయటికి ఈ విధంగా ఒత్తుకుంటూ ఉండాలి. అంటే ఒక గంట షేపు తెచ్చుకోవాలి. చిన్నగా లోపల నుంచి బయటికి తీసుకొస్తే మనకు ఒక గంట అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా గంటను రెడీ అయిన తర్వాత మొత్తం కూడా ఫెవికల్తో స్టిక్ చేసుకోవాలి. అంటే ఊడిపోకుండా స్టిఫ్గా ఉంటుంది. అందుకని ఫెవికల్తో మనం దీన్ని స్టిక్ చేసుకోవాలి. నీట్గా ఫెవికాల్ అంతా పూసేసుకొని అప్లై చేసుకొని పైన ఈ విధంగా ఏలుతో అంటే మనకు నీట్గా స్ప్రెడ్ అయిపోతుంది. తర్వాత లోపల పక్కన కూడా పూసుకోవచ్చు, కానీ లోపల అంత అవసరం ఉండదు. పైన మాత్ర పైన వరకు పూసుకుంటే చాలన్నమాట. ఈ విధంగా మిగతా అన్నిటిని కూడా రెడీ చేసుకోవాలి. మనం ఎన్ని హ్యాంగింగ్స్ స్ట్రిప్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నామో అన్నీ చేసుకొని అన్నిటిని కూడా ఈ విధంగా గంటల మాదిరిగా మనం రెడీ చేసుకోవాలి. నేనైతే కొన్నిటిని రెడీ చేసుకున్నాను, ఒక ఏడెనిమిది ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు సేమ్ అలాగే మనం ఎలా అయితే ఫస్ట్ చిన్న చిన్న బెల్స్ తయారు చేసుకున్నాం కదా, అలా బెల్స్ లాగే దాన్ని మాదిరిగానే ఇలాగ పెద్దది ఒకటి ప్లేట్లా తయారు చేసుకోవాలి. దాన్ని కూడా ఇలా బెల్స్ ఒత్తుకున్నట్టే కొంచెం ప్రెజర్ చేసుకుంటూ కొంచెం కొంచెం ఒత్తుకుంటూ బయటకు తీసుకురావాలి. కానీ ఎక్కువ లెంతీగా ఉండకూడదు అనమాట, లైట్గా రావాలి పైకి ఉబ్బెత్తుగా. తర్వాత దీని మీద కూడా ఫెవికాల్ పూసేసుకొని నీట్గా అతికించుకోవాలి. ఫెవికాల్ వల్ల ఉపయోగం చెప్పాను కదా, మనకి ఇవనేది గట్టిగా తయారైపోతాయి. ఇంకా మనం ఏ షేప్ చేసుకున్నాం ఆ షేప్లో అలాగే ఉండిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కలర్స్ వేసుకుంటున్నాను. నేను కొన్ని కలర్స్ తీసుకున్నాను, కానీ వీటిలో ఫైనల్గా బ్లాక్ రెడ్ వేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ పైన దానికి అంటే అప్పర్ పార్ట్ ఉంటుంది కదా, అప్పర్ పార్ట్కి ఈ విధంగా బ్లాక్ కలర్ని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. బ్లాక్ కలరు చాలా బాగుంటుంది లుక్. సో నేను బ్లాక్ రెడ్ కాంబినేషన్ తీసుకున్నాను. మరి మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ని వేసుకోవచ్చు. మల్టీ కలర్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి నేను చిన్న చిన్న గంటలన్నిటికి కూడా రెడ్ కలర్ వేసుకుంటున్నాను. ఈ విధంగా గంటలన్నిటికీ కలర్ వేసుకొని రెడీ చేసుకున్నాను. తర్వాత ఒక థ్రెడ్ తీసుకోవాలి. ఆ థ్రెడ్ కూడా చాలా గట్టిగా ఉండాలన్నమాట. గట్టి థ్రెడ్ తీసుకున్నాక నా దగ్గర ఎన్ని గంటలు ఉన్నాయో అన్ని గంటలకి సరిపడా సమానంగా ఈక్వల్గా డిస్టెన్స్ తీసుకుంటూ నేను ఇలా మార్క్ చేసుకుంటున్నాను. నేను ఏడు గంటలు తీసుకున్నాను. సో ఏడింటికి మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి డిస్టెన్స్ అనేది ఈక్వల్గా ఉంటుంది. తర్వాత ఒక టేప్ తీసుకోండి, లేదా ఉజ్జాయింపుగా మనకి ఎంత పొడవు కావాలో తెలుస్తుంది కాబట్టి ఆ విధంగా అయినా పెట్టుకోవచ్చు. కానీ టేప్తో ఈ విధంగా నేను ఒక త్రీ టు ఫోర్ ఇంచెస్కి చేద్దాం అనుకుంటున్నాను. అంతకి తీసుకున్నాక దానికంటే ఎక్స్ట్రాగా ఇంకొక టూ ఇంచెస్ తీసుకోవాలి, ఎందుకంటే ముళ్ళు వేసుకుంటాం కదా. సో మొత్తం టోటల్గా నేను ఫస్ట్ది ఒక ఏడు ఎనిమిది ఇంచులు తీసుకున్నాను. ఎనిమిది ఇంచులు తీసుకున్న ఈ థ్రెడ్లో నుంచి కింద ఫస్ట్ ఒక పూస గుచ్చుకొని తర్వాత గంటను తగిలించుకోవాలన్నమాట. ఎందుకంటే లోపల నుంచి థ్రెడ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. తర్వాత నేను పూసలతో డెకరేట్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఒక పూసను గుచ్చుకొని పైన అనేది ఈ విధంగా ముడి వేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ మార్క్ చేసుకున్న దాంట్లోకి ఈ విధంగా సూదిని దూర్చేసి ముడి వేసుకుంటున్నాను. ఒక బెల్ అనేది రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ లెంత్ ఎంత ఉందో చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ సెకండ్ దాన్ని కూడా మనం హ్యాంగింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లెంత్ అనేది నాకు త్రీ ఇంచెస్ నుంచి ఫోర్ ఇంచెస్కి రావాలనుకున్నాను. సో థ్రెడ్ వచ్చేసరికి త్రీ ఇంచెస్కి వచ్చింది. ఇంకా గంట ఫోర్ ఇంచెస్కి సరిపోయిందనమాట. ఇప్పుడు నెక్స్ట్ది సిక్స్ ఇంచెస్కి పెట్టుకుంటున్నాను. అంటే టూ టూ ఇంచెస్ డిస్టెన్స్లో సిక్స్ ఇంచెస్కి పెట్టుకుంటున్నాను కాబట్టి థ్రెడ్ అనేది ఒక ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాను. సో ఈ విధంగా మళ్ళీ టేప్ పెట్టేసుకొని సిక్స్ ఇంచెస్కి థ్రెడ్ పట్టుకొని దాన్ని కొంచెం ఎక్స్ట్రాగా కూడా తీసుకోండి. నేనైతే ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎయిట్ ఇంచెస్కి కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని మళ్ళా ఒకేసారి అన్ని థ్రెడ్లు కట్ చేసుకోండి. నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ థ్రెడ్కి ఇంకొక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక ముక్కను కట్ చేసుకోండి. ఇంకా ఆ ముక్క నుంచి ఇంకొక ముక్కని అట్లాగా ఇప్పుడు వీడియోలో ఇక్కడ కింద పరిచయం చూడండి, ఆ విధంగా డిస్టెన్స్ డిస్టెన్స్ పెట్టేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ప్రతిసారి కట్ చేసుకుంటూ ఆపుకుంటూ ఉండడం కంటే ఈ విధంగా నేను వీడియోలో పరిచయం చూడండి బ్యాక్ సైడ్లో, ఆ విధంగా పెట్టుకోవడం ద్వారా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట కటింగ్ అనేది. ఇంకా తయారు చేసుకోవడం కూడా సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ సెకండ్ దాన్ని కూడా ఈ విధంగా పూస గుచ్చేసుకొని తర్వాత గంటను తగిలించుకున్నాను. ఇప్పుడు పూసలతో డెకరేట్ చేసుకుంటున్నాను కాబట్టి ఇంకొక పూసను పెట్టేసేసి అక్కడ కూడా ముడి వేసుకుంటున్నాను. పూసలు అనేది మనం థ్రెడ్ లావుగా ఉంటే ఊరికలా గుచ్చగానే ఉండిపోతుంది. థ్రెడ్ అనేది కొంచెం పతలాగా ఉంది, అంటే సన్నగా ఉంది కాబట్టి నేను ముళ్ళు వేసుకుంటూ ఈ విధంగా హ్యాంగ్ చేసుకుంటున్నాను అనమాట. సెకండ్ దాన్ని కూడా చూడండి, ఫస్ట్ దానికంటే ఒక టూ ఇంచెస్ డిస్టెన్స్లో సెకండ్ దాన్ని హ్యాంగ్ చేసుకుంటున్నాను. టూ టూ ఇంచెస్ డిస్టెన్స్ అయితే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా సెకండ్ దాన్ని కూడా హ్యాంగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు సెకండ్ది అయిపోయింది, ఫస్ట్ది అయిపోయింది. తర్వాత మిగిలినవన్నిటిని కూడా మనం గుర్తుపెట్టుకున్న మార్క్స్ ఉన్నాయి కదా, ఆ మార్కుల్లోకి ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవాలి. ఇదిగోండి, పూస అనేది ఫస్ట్ నేను ముడి వేసుకొని తర్వాత పూస గుచ్చుకున్నాను, మళ్ళీ ముడి వేసుకున్నాను, మళ్ళీ పూస గుచ్చుకున్నాను, మళ్ళీ ముడి వేసుకున్నాను, మళ్ళీ పూస గుచ్చుకున్నాను. ఈ విధంగా ముడి వేసుకుంటూ పూస గుచ్చుకుంటే మనకు పూసలు అనేవి కిందకి పైకి అలా జరిగిపోకుండా నీట్గా ఉంటుంది. తర్వాత మూడో దాన్ని కూడా సెకండ్ది మనం ఎలా పెట్టుకున్నామో దానికి తగ్గట్టుగా లెంత్ చూసుకొని ఆ డిస్టెన్స్ ప్రకారమే ఇంకా మూడో దాన్ని కూడా హ్యాంగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిగిలిన అన్నిటిని కూడా పూసలు గుచ్చుకుంటూ ముళ్ళు వేసుకుంటూ మనం మార్క్ చేసుకున్న ప్లేసుల్లో హ్యాంగ్ చేసుకోవాలన్నమాట. చూడటానికి ఈ విధంగా ఉంటుంది. పూసలు నేను రెడ్ కలరే తీసుకున్నాను, ఎందుకంటే రెడ్ హ్యాంగింగ్ తగిలిచ్చాను కాబట్టి గంటల్ని. ఇంకా బ్లాక్ తాడు తీసుకున్నాను, పైన బ్లాక్ది కాబట్టి. మనం పైన ఏ కలర్ అయితే వేసుకుంటున్నామో ఆ కలర్కి తగ్గట్టుగా థ్రెడ్ ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ పైన అనేది కనపడుతూ ఉంటుందన్నమాట థ్రెడ్ కట్టినట్టు. అలా కనపడకుండా ఉండాలంటే మనం తీసుకున్న కలరు పైన బేస్ కలర్ ఒకటి ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే డెకరేషన్ చేయాలి. నేను సో కొన్ని మిర్రర్స్ని తీసుకున్నాను. దాంతోపాటుగా మనం పట్టుకోవడానికి హ్యాంగింగ్ కావాలి కదా, సో దానికోసం ఒక థ్రెడ్ తీసుకొని కొన్ని పూసలు గుచ్చుకున్నాను. ఆ పూసల్ని ఈ విధంగా ముడి వేసుకుంటున్నాను. చూడండి, ఫైనల్గా ఈ విధంగా అయితే హ్యాంగింగ్ తగిలించుకోవడానికి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన మిగిలిన చిన్న చిన్న థ్రెడ్ ముక్కలు ఉంటాయి కదా, వాటన్నిటిని కట్ చేసుకొని ఇంకా డెకరేషన్ చేసుకుంటున్నాను మిర్రర్స్తో. మన దగ్గర పూసలు ఉంటే పూసలు, మిర్రర్స్, ఇంకా స్టిక్కర్స్ ఉంటూ ఉంటాయి టెన్ రూపీస్ ప్యాకెట్స్. అలాంటి స్టిక్కర్స్ని కానీ, అంటే క్రాఫ్ట్ స్టిక్కర్స్ వాటిని కానీ వేటినైనా కానీ మన డెకరేషన్ పార్ట్లో అతికించుకోవచ్చు. నేనైతే కొన్ని మిర్రర్స్ ఉన్నాయి నా దగ్గర, ఎప్పుడో తీసుకున్నాను. సో వాటినైతే ఈ విధంగా డెకరేషన్ చేసుకుంటున్నాను.
పైన బేస్ అయిపోయింది. తర్వాత కింద వచ్చేసరికి ఈ చిన్న చిన్న గంటలు కూడా ఈ విధంగా డెకరేషన్ చేస్తున్నాను. ఇవంతా మిర్రర్స్ని అతికించుకున్న తర్వాత నా దగ్గర కొన్ని స్టిక్కర్స్ కనపడ్డాయి అనమాట, చిన్న చిన్న వైట్ కలర్ మోతీలు లాంటివి. సో నేను వాటిని కూడా అతికిచ్చేసాను, కానీ అది వీడియో మిస్ అయిపోయింది. ఫైనల్గా డెకరేషన్లో అయితే కనపడుతుంది. ఈ విధంగా అతికించుకున్న తర్వాత ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత చూడండి, ఈ విధంగా మనం గోడకి హ్యాంగ్ చేసుకుంటే లుక్ కూడా చాలా బాగుంటుంది. నాకు లైటింగ్ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి ఈ విధంగా కనపడుతుంది, కానీ చాలా బాగుంటుంది పీస్ అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి, లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా కానీ ఇది చేసిందంటే నమ్మరనమాట, అంత బాగుంటుంది. మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. మరి మీలో ఎవరైనా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా కామెంట్లో చెప్పండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.